అమ్మ పాప కొంచెం వెనకకు, నేను ఇక్కడ కూర్చో, అటు కూర్చోను, వెనక నేను ఇక్కడ కూర్చుంటా
సోనా అన్ని తీసేయండి. ఉంది ప్రసాదం అమ్మకొకటి
బిడ్డ, కొద్దిగా అటు జరుగు బిడ్డ, అటు జరుగు అమ్మ దగ్గర.
బ్యాగ్ ఉందా బయట?
ఎందుకు బాధపడుతున్నావు బిడ్డ? ఇటు ఇక్కడ నన్ను రా, అటు కూర్చోవాలి కదా, నేను కూర్చోవాలి కదా.
కొంచెం ఇటు ప్లేస్ ఇటు తిరుగు. ఇవి రెండు నీయా? దానికడికి తలనొప్పి
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ గురుభ్యో నమః. బోలో మాతా దుర్గాదేవికి. కొందరేమో జై అంటున్నారు, కొందరేమో జై అనటం లేదు. ఎవరైతే జై అంటున్నారో వాళ్ళ నెత్తిలో ఉండే దుష్ట శక్తులన్నీ లేచిపోయి జై అనని అనని వారి మీద కూర్చుంటాయి. కాబట్టి అందరూ పలకాల, బలో దుర్గా మాతాకి, వెరీ గుడ్. బలో సరస్వతి మాతాకి, బలో శ్రీ మహాలక్ష్మీదేవికి. మరి శరద్ నవరాత్రుల సందర్భంగా ఈరోజు మనము సరస్వతి దేవిని ఆరాధించుకుంటున్నాం. విద్య ఎవరెవరికి కావాలి చేతులు లేపండి. విద్య కావాల్సిన వాళ్ళు చేతులు లేపాలి. విద్య ఎంతమందికైనా, మిగతా వాళ్ళకి వద్దా విద్య? ఆ విద్య ఆ రైట్, చేతులు కిందికి ఎత్తండి. పోనీ డబ్బులు ఎంతమంది కావాలో చేతులు లేపండి. అమ్మ అమ్మగారు ఎవరు కోరుకుంటే అది ఇస్తుంది. డబ్బులు కావాల్సిన వాళ్ళు చేతులు లేపాలి పైకి. అరే ఎంత గొప్ప వాళ్ళు ఉన్నారు ఈ ఊళ్ళో, డబ్బులు కూడా వద్దంట ఇంతమంది చేతులు లేపుతలేరు. పిల్లలు మీకు పైసలు వద్దా? పైసలు కావాల్సిన వాళ్ళు చేతులు లేపండి.
ఆ అదో ఒక అమ్మ అయితే చేతులు లేపలేదు, మీకు పైసలే వద్దన్నమాట. మీ ఇష్టం, మళ్ళా వద్దంటే ఇవ్వదండి అమ్మగారు. దయచేసి డబ్బులు కావాల్సిన వాళ్ళు చేయలేపండి ఇట్లా.
దండ దండ అమ్మవారి దండ
మీరు ఎవరికి వద్దామా, నీకు వద్దా, పైసలు వద్దా?
ఆయి
కావాలంటే ఇట్లా లేపు, వద్దంటే ఇవ్వదు. మళ్ళీ ఇవాళ అమ్మవారు సరస్వతీదేవి, అడగడంలో తప్పు లేదు, అమ్మవారిని అడుక్కోవాలి, ఇంకెవరిని అడుగుతామండి మనం? కాబట్టి ఆ దింపండి, చేతులు దింపండి. విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాలికిన్ విద్య యశస్సు భోగ కరి విద్య గురుండు విదేశ బంధుడు విద్య నృపాల పూజితము విద్య విశిష్ట దైవతము విద్యకు సాటి ధనంబు లేదిలనన్నాడు. విద్యతో ధనమైనటువంటి సమానమైనటువంటి ధనం ఈ భూమి మీద లేదట. కాబట్టి విద్య కనిపించినటువంటి ధనం. ఇవాళ సరస్వతి రోజు కాబట్టి అందరము పలకండి. ఒక అక్షరం చెప్తే సరస్వతి మాత అక్షరం ఐం అనండి. ఐం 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 ఓం అనండి. ఐం శ్రీ మహా సరస్వత్యై నమః.
ఆ ప్రసాదం ఇవ్వండి. ఆ సీతాఫలం
డబ్బున్నటువంటి వాడిని ఆ ఇంట్లో గౌరవిస్తారు, ఆ ఊర్లో గౌరవిస్తారు.
పువ్వు.
కానీ పండిత సర్వత్ర పూజిత, జ్ఞానం ఉన్నటువంటి వారిని ప్రపంచంలో ఎక్కడైనా గౌరవిస్తారు. కాబట్టి మనిషికి ఏది సుఖాన్ని ఇస్తుంది? జ్ఞానం సుఖాన్ని ఇస్తుంది. సరస్వతీదేవి జ్ఞాన స్వరూపిణి. కాబట్టి అందరూ పలకండి ఒకసారి ఓం అనండి. ఐం శ్రీ మహా సరస్వత్యై నమః. ఓం ఐం శ్రీ మహా సరస్వత్యై నమః. ఓం ఐం శ్రీ మహా సరస్వత్యై నమః. రోజు పిల్లలకు కొన్ని మంత్రాలు చెప్తున్నా, మంత్రాలకు చింతకాయ రాదయా అనొద్దు. పిల్లల నాలుకల మీద కొన్ని దివ్య మంత్రాలు ఉంటే విద్య బాగా వస్తుంది. కాబట్టి గాయత్రి మంత్రం ఒకసారి చెప్తా, అందరూ అనండి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇగో రేపు ఎల్లుండి ఇక్కడ అన్నదానం ఉంటది. అందరం భోజనం చేస్తాం. దేవుడు ప్రసాదం తినేటప్పుడు దేవుడు ముందర కూర్చొని కూడా అందరం భగవన్నామాన్ని పలికితే పుణ్యం వస్తుంది. భగవన్నామాన్ని మళ్ళీ అందరు పలకండి, చెప్తాను. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆ ఒక చిన్న కథ చెప్తా, జర వినాలే. మహాభారతంలో ఒక ఋషి ఉంటాడు, ఆయన పేరు కౌశికుడు. చెవులున్నోళ్ళే వినాలమ్మా, చెవులు లేనోళ్ళు కథ వినొద్దు. ఈ కిరికిరి చేసే వాళ్ళు ఎవరు? అమ్మాయి మీకు మైక్ కావాలంటే నేను ఇస్తా, మీ మాటలన్నీ వినండి. వినిపిస్తారా వింటారా? ఒక కొబ్బరికాయల తర్వాత కొట్టండి.
కొబ్బరికాయలు కూడా మళ్ళీ
మీకు తొందరగా పోవాలని ఉందా, లేటుగా పోవాలని ఉందా? తొందరగా పోవాలని ఉంటేనేమో నేను చెప్పినట్టు వినాలి. నేను వదిలితే కానీ మీరు ఇంటికి పోలేరు. నేను తొందరగా వదిలిపెట్టాలంటే నేను చెప్పింది వినాలి మీరు. అమ్మలు దయచేసి మీరు నిశ్శబ్దంగా కూర్చోండి, కూర్చోండి, కొద్దిసేపు కూర్చోండి, కూర్చోండి. ఏ పిల్లలు కూర్చోండి, కూర్చోండి,
అందరు తీర్థం పోయి కొంచెం కూర్చున్నాం అందరు.
కూర్చోండి. జ్ఞానం అంటే ఏమనుకున్నారు? ఇవాళ సరస్వతీదేవి రోజు. అమ్మవారి కోపం వచ్చిందంటే ఒక దెబ్బ నెత్తిలో పెడితే మళ్ళీ కింద పడితే కొలుగుతా కొబ్బరికాయ వలిగినట్టు వలుగుతుంది. అమ్మ చప్పుడు చేయకండి అమ్మాయి, అమ్మ కూర్చో, నువ్వు కూర్చో, అమ్మ కూర్చో, అమ్మ ఎందుకు ఎక్కడ వస్తున్నారు మీరు? కొంచెం కూర్చోండి, ఎక్కడ అక్కడ కూర్చోండి. ఎవరు రావద్దండి ఇక్కడ. ఆ అమ్మాయి ఎందుకు వస్తుంది ఇక్కడ? రావద్దమ్మా, అక్కడ ఆగండి, కొద్దిసేపు ఆగండి. ఒక కథ చెప్తా వినండి. కౌశికుడు అనే ఒక ఋషి ఉండేవాడు.
కొట్టను పోయిన కూర్చున్న పట్టుకుంటాం.
ఆయన అమ్మ మైక్ ఇస్తా పట్టు. ఎవరైనా మాట్లాడుతుంటే మైక్ ఇస్తారండి ఇక్కడ.
సరస్వతీదేవి నిశ్శబ్దం బ్రహ్మముచ్యతే, శబ్ద బ్రహ్మమయీ చరాచరమయీ జ్యోతిర్మయీ వాంగ్మయీ నిత్యానందమయీ నిరంజనమయీ తత్వమయీ చిన్మయీ తత్వాతీతమయీ పరాత్పరమయీ మాయామయీ శ్రీమయీ సర్వైశ్వర్యమయీ. చెప్పినట్టు కొంచెం మౌనంగా ఉంటే మీకు అన్నీ లభిస్తాయి. లొల్లి చేస్తే వచ్చేది కూడా రాదు. కౌశికుడు అని ఒక ఋషి ఉండేవాడు. ఆయన చెట్టు కింద కూర్చొని బాగా ధ్యానం చేసేవాడు. జ్ఞానముద్ర చాలా మందికి చెప్పిన ఇవాళ సరస్వతీదేవి జ్ఞానముద్ర. ఒకసారి చేయిట్లో పెట్టుకోండి అమ్మా, రెండు చేతులు. ఇగో ఇది జ్ఞానముద్ర. మూడు వేలను వదలండి, ఇది జ్ఞానముద్ర. రెండు చేతులు పెట్టుకోండి పిల్లలు, అందరు పెట్టుకోవాలి జ్ఞానముద్ర. ఒక్క నిమిషం చక్కగా కూర్చోండి, గూని వదిలేయండి. ఇట్లా అటెన్షన్, ఇట్లా చక్కగా కూర్చోవాలి. ఇగో ఇట్లా కూర్చుంటే లాభం లేదు, వచ్చి ఇట్లా చక్కగా కూర్చోవాలి. జ్ఞానముద్ర సరస్వతీదేవిది. దృష్టి భూమధ్యంలో పెట్టుకోండి ఒకసారి. ఇట్లా రెండు చేతులు కళ్ళు మూసుకోండి ఒకసారి. ఓం నమ శివాయ అనండి. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ అనుకుంటూ ఒక ఋషి ధ్యానం చేసుకుంటూ ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఆ చెట్టు కింద కూర్చొని ధ్యానం చేస్తుంటే ఏమైందమ్మా, ఒక కాకి వచ్చి ఆయన మీద రెట్ట వేసింది, అంటే పెండ వదిలింది కాకి. ఈ ఋషి ఏం చేసిండు, దాన్ని ఇట్లా చూసిండు అంతే. ఆ కాకి మల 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 మాడిపోయి భస్మం అయిపోయింది. అక్కడి నుంచి యోగులు సన్యాసులు భిక్షతోటి బతకాలి కదా. ఒక పుణ్యాత్మురాలు ఇంటికి వెళ్ళిపోయిండు. భవతి భిక్షాం దేహి అని అడిగిండు. అడిగినప్పుడు అమ్మ ఒక ప్రసాదం తీసుకున్నది, బియ్యం తీసుకున్నది, అన్నం తీసుకున్నది, కొంచెం పెడదామని బయటకు వస్తుంది పెట్టడానికి. ఆ లోపల ఆవిడ భర్త వచ్చిండు బయట నుంచి. వచ్చేవరకు ప్రసాదం తీసుకుని పక్కన పెట్టింది. భర్తకు కాళ్ళు కడిగింది, స్నానం చేయించింది, భోజనం పెట్టింది. చాలాసేపు అయిన తర్వాత భర్తకు విరామం ఇచ్చి ఆ భిక్ష తీసుకొని మళ్ళీ భిక్షకుని దగ్గరకు వచ్చింది వేద్దామని. ఆ భిక్షగానికి ఎంత కోపం వచ్చిందంటే ఆ సన్యాసికి, ఏమమ్మా ఇంతసేపు నన్ను నిలబెడతావా అని ఇట్లా గట్టిగా చూస్తున్నాడు. ఇప్పటి వరకు ఆయన ఇట్లా చూస్తే కాకి మాడిపోయిందా లేదా? ఈ అమ్మ ఏమంటుంది తెలుసా? నేను కాకిని కాదు, నువ్వు అట్లా చూస్తే మాడిపోవడానికి అన్నది. ఆ ఈ కాకి సంగతి ఎవరికి తెలియదు, ఆమెకే ఆయనకే తెలుసు, ఆ కాకికే తెలుసు. అమ్మ కాకి మాడిపోయిన సంగతి నీకెట్లా తెలుసు అని అడిగాడు. నాకెట్లా తెలుసో, ఒక దగ్గర ఒక ఊరుంది, ఆ ఊర్లో ఒక బ్రాహ్మణుడు వలె ఉంటాడు, కానీ బ్రాహ్మణుడు కాదు ఆయన. ఏం చేస్తుంటాడు ఆయన? మాంసం అమ్ముతుంటాడు, చికెన్ అమ్ముతుంటాడు, కట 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 కొట్టి. ఒక్కసారి ఆయన దగ్గరకు నా గురించి చెప్తాడు అనేటప్పటికీ అడ్రస్ తీసుకున్నాడు, ఊరు పేరు తీసుకున్నాడు. ఆ మాంసం ఆయనను వెతుక్కుంటూ వెతుక్కుంటూ పోతే ఆయన మటన్ కొడుతున్నాడు, అమ్ముతున్నాడు. ఈ కౌశికుడు ఋషి అడిగే వారికి ఆయన ఏమంటున్నాడు తెలుసా? ఆ ఋషిని చూసి అంటున్నాడు ఆయన, నిన్ను పలానా అమ్మగారు పంపింది కదా అంటున్నాడు. వామ్మో ఈనేంద్రో బాబోయ్, నేను ఎవరినో నీకు ఎట్లా తెలుసాయా అంటే, నిన్ను పలానా ఊరు నుంచి అమ్మవారు పంపింది కదా అంటే, అవునయ్యా. నీకు ఎట్లా తెలుసాయా అంటే, నువ్వు రా మా ఇంట్లోకి చూపిస్తా అన్నాడు. లోపలికి వచ్చి వస్తే ఆ ధర్మ వ్యాధుడు ఆయన పేరు ఏం చేస్తున్నాడమ్మా? తన తల్లిదండ్రికి కాళ్ళు కడుగుతున్నాడు, నీళ్లు దాపుతున్నాడు, సేవ చేస్తున్నాడు. ఇంత జ్ఞానం నీకు ఎట్లొచ్చిందయ్యా అంటే మాంసం అమ్ముకునే చెప్తున్నా ఆయన. ఎవరైనా సరే తన తల్లిని తన తండ్రిని ప్రేమ చేస్తే, గౌరవిస్తే అంత జ్ఞానం లభించింది అన్నది. మరి ఆడామెకి ఎట్లా తెలిసిందయ్యా నా సంగతి అని అడిగితే, ఆమె తన భర్తనే దైవంగా భావించింది. ఆమె పతివ్రత అంటే, పతివ్రత అంటే అర్థమైంది, వ్రతం అనేది ఒక నియమం. పతి అంటే తన భర్త దైవస్వమానుడు, కుంటోడో గుడ్డోడో మంచోడో చెడ్డోడో ఓ దండం పెట్టుకుంటే చాలట. కాబట్టి ఆ స్త్రీ కొంగ ఆ కాకి వలె నశించుకోలేదన్నమాట. కాబట్టి మనం గృహస్థులం కాబట్టి మన తల్లిదండ్రిని గౌరవించాలి, మన భర్తను గౌరవించాలి, మన భర్తలు కూడా మన స్త్రీలను గౌరవించాలి. మొన్నైతే తమిళనాడులో ఒక కిలో బంగారం ఇచ్చిండు కట్నవాడు. కిలో బంగారం అంటే ఎంత ఇవాళ? కోటి ఇరవై లక్షలు అవుతుంది. కోటి రూపాయలు నగదు ఇచ్చిండు. మూడు రోజులు కూడా సంసారం చేయలే, ఆయన మీద దుమ్ము పోయా, ఆ పిల్లని కాల్చి చంపేసిండాడు అంతే. తే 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 అంటే ఏడికెళ్ళి తెస్తారయ్యా కట్నాలు. కాబట్టి మనిషికి కావాల్సింది జ్ఞానము. ఏది ఉంటే సుఖపడతాడు ఈ లోకంలో? సరస్వతి. ఈరోజు సరస్వతి రోజు కాబట్టి మనిషికి కావాల్సింది జ్ఞానము. జ్ఞానము లేకుండా ఎన్ని రూపాయలున్నా ఎన్ని కోట్లున్నా మనిషి సుఖపడలేడు. కాబట్టి మనం మన మన విద్యుక్త ధర్మం ఏంది? మనం చిన్నపిల్లలుగా ఉన్నాం, మన అమ్మ నాన్నలు గౌరవించాలి.
లేచి పొద్దున్న లేచి దండం పెడితే ఇంకా పుణ్యం. మనం అమ్మ లేకుంటే నాయన లేకుంటే భూమి మీదకి రాలే. ఇవాళ గింత గింత పిల్లలండి ఇట్లా ఎదురు తిరుగుతున్నారండి తల్లిదండ్రులకు. అది మంచి పద్ధతి కాదు. ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎంతో మంది ఆడపిల్లలు తల్లిదండ్రులకు దుఃఖాన్ని మిగిల్చి వెళ్ళిపోతున్నారు పెళ్లిళ్ళు చేసుకునేటప్పుడు. ఎంతో మంది మగపిల్లలు తల్లిదండ్రులను లెక్క చేయకుండా పెళ్లి చేసుకుంటున్నారు. పర్వాలేదు, మీకు స్వాతంత్రం ఇచ్చింది మన రాజ్యాంగం. కానీ తల్లిదండ్రిని ఎప్పుడు కూడా దుఃఖ పెట్టినటువంటి వాళ్ళు ఈ జీవితంలో ఎక్కడా సుఖపడ్డ దా దాఖలాలు లేవు. కాబట్టి మనకు స్వేచ్ఛ వచ్చింది కదా అని మనం విర్రవేయడం కాదు. మన అమ్మను మించిన దైవం లేదు అనండి ఒకసారి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. కాబట్టి చిన్న భజన చెప్పి తొందరగా వదిలేస్తాం మిమ్మల్ని. మరి నవరాత్రులు కాబట్టి ఒకసారి అమ్మవారి భజన చేద్దాము. ఆ మీరు సాయంత్రం ఎవరెవరు వస్తే సరస్వతి కవచం అని ఉంటుంది ఒకటే. ఇప్పుడు మీరు పూజకి ఇంత టైం అయిపోయింది, బడికి పోయినప్పుడు నలభై నిమిషాల కంటే ఎక్కువ పీరియడ్ ఉండదు ఎవరికి, ఎందుకంటే ఏకాగ్రత ఉండదని పీరియడ్లు మారుస్తూ ఉంటారు. మీ ఏకాగ్రత కూడా నేను చెప్పినప్పుడు ఎక్కదు మీకు. కాబట్టి సాయంత్రం మీరు సరిగ్గా ఆరున్నరకు వస్తే సరస్వతి కవచం అని ఉంటుంది. మీరు ఏదో ఏదో చేస్తే రాదు, సరస్వతి ఉపాసన చేస్తే విద్య వస్తుంది. కాబట్టి మీ అందరికీ పిల్లలకి ప్రత్యేకంగా సాయంత్రం వస్తే సరస్వతి కవచం చెప్తా ఈరోజు సాయంత్రం రండి. ఇప్పుడు మాత్రము అమ్మల గన్నయమ్మ, ముగ్గురమ్మల మూల పుటమ్మ, చాలా పెద్దమ్మ సురారులమ్మ, కడుపారడి వచ్చినయమ్మ, తమ్ములో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల ఉండెడి అమ్మ దుర్గా మాయమ్మ, ఇచ్చుత కవిత్వ పటుత్వ మహత్వ సంపదల్. చేతులున్న వారు ఒక్కసారి ఇట్లా పైకి లేపండి. శాంకరి మాత నమో నమో,
శంకరి మాత నమో నమో,
చాముండేశ్వరి నమో నమో,
చాముండేశ్వరి నమో నమో,
కామాక్షి నమో నమో,
కామాక్షి నమో నమో,
మీనాక్షి నమో నమో.
మీనాక్షి నమో నమో,
ఆ చేతులు కిందికేయండి, పర్వాలేదు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
జోగులాంబ నమో నమో,
గోపురాంబ నమో నమో.
శ్రీ భ్రమరాంబిక నమో నమో.
శ్రీ భ్రమరాంబిక నమో నమో.
మహాలక్ష్మీ నమో నమో.
మహాలక్ష్మీ నమో నమో.
మాణిక్యాంబ నమో నమో.
మాణిక్యాంబ నమో నమో.
పురుహూతిక నమో నమో.
గురుమూర్తిక నమో నమో.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
గిరిజాదేవి నమో నమో.
దుర్గాదేవి నమో నమో.
శృంఖల మాతా నమో నమో.
మంగళమాతా నమో నమో.
కామాఖ్య నమో నమో.
కామాక్ష నమో నమో.
మంగళ గౌరీ నమో నమో.
మంగళగౌరీ నమో నమో.
విశాలాక్షి నమో నమో.
విశాలాక్షి నమో నమో.
మాధవేశ్వరి నమో నమో.
మాధవేశ్వరి నమో నమో.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమ శివాయ, శివాయ నమో.
ఓం నమః శివాయ, శివాయ నమో.
జ్వాలాదేవి నమో నమో.
బాలాదేవి నమో నమో.
మహాకాళీ నమో.
హరే నమః.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
హరే నమః.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమ శివాయ, శివాయ నమో.
ఓం నమః శివాయ, శివాయ నమో.
సాంబ సదా శివ, సాంబ సదా శివ.
సాంబ సదా శివ, సాంబ సదా శివ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమ శివాయ, శివాయ నమో.
నమః శివాయ, శివాయ నమో.
అఖిలాండేశ్వరి నమో నమో.
అఖిలాండేశ్వరి నమో నమో.
ఆది పరాశక్తి నమో నమో.
ఆదిపరాశక్తి నమో నమో.
శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి
శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి
శారద దేవి నమో నమో.
శారదాదేవి నమో నమో.
విద్య రావాలంటే ఒక్క నిమిషం ఇట్లా రెండు చేతులు జ్ఞానముద్ర పెట్టుకోండి, దృష్టి గురుమంత్రంలో పెట్టుకోండి. నేను చెప్పిన మంత్రం అనండి. ఓం అనండి. ఐం శ్రీ మహా సరస్వత్యై నమః.
సరస్వత్యై నమః.
ఓం ఐం శ్రీ మహా సరస్వత్యై నమః. ఓం ఐం శ్రీ మహా సరస్వత్యై నమః. ఓం ఐం శ్రీ మహా సరస్వత్యై నమః. అమ్మవారి నామం చాలా గొప్పది. ఎన్ని డబ్బులున్నా లెక్క పెట్టుకునే తెలివి లేకపోతే ఆ డబ్బులు ఎన్నున్నా వ్యర్థం. విద్యాదేవి సరస్వతి ఉంటే లోకంలో మంచి మంచి కొలువులు కానీ మంచి మంచి మార్గం కానీ లభిస్తుంది. కాబట్టి ఆదిశక్తి అమ్మవారి యొక్క స్వరూపమే సరస్వతీదేవి. ఆ దేవి ఈ దేవి వేరే కాదు, సరస్వతి రూపంలో విద్య అందిస్తుంది. కాబట్టి ఒక్కసారి మాత్రం దశావతారం స్మరించి వదిలిపెడతారు. రెండు నిమిషాలు నేను తొందరగా వదిలిపెట్టాలంటే ఒకటే మార్గం, మత్స్యావతార నందలాల, కూర్మావతార నందలాల, వరహావతార నందలాల, నరసింహ రూప నందలాల, వామన రూప నందలాల, పరశురామ రూప నందలాల, శ్రీరామచంద్ర నందలాల, నందలాల యదు నందలాల, బలరామ రూప నందలాల, కృష్ణావతార నందలాల, బుద్ధావతార నందలాల, బుద్ధి తెచ్చుకుంటాము నందలాల మంచి కలికావతార నందలాల, నందలాల యదు నందలాల, బృందావన గోవిందలాల, బృందావన గోవిందలాల. బోలో బృందావన విహారికి, కైలాసపతికి. ఆకలి పోయింది, ధూపం పోయింది. చూడండి ఎంత పుణ్యాత్ములు పద్దెనిమిది శక్తిపీఠాలు స్మరించారు, శ్రీమన్నారాయణ అవతారాలు స్మరించారు. ఎవని అవతారం ఎల్ల భూతములకు సుఖమును వృద్ధి సొరది చేయు. శ్రీమన్నారాయణుని దశావతారాలు స్మరిస్తే సుఖం వస్తుందంటే మన దగ్గరికి దుఃఖాలు తొలగిపోతాయట.
కాబట్టి మరి సాయంత్రం మీరు పిల్లలు తప్పనిసరి రండి. సరస్వతి కవచం ఒకసారి వేస్తే మనకు ఎంత లాభమో సాయంత్రం చెప్తా. మీరు చాలాసేపు అయింది వచ్చి కూర్చున్నాడు కాబట్టి అలజడి లేకుండా మెల్లగా లేవండి. మళ్ళా కొన్ని మంత్రాలు నేర్చుకోవాలని చెప్తా నేను ఎప్పుడు. ఆ సాయంత్రం రండి, మళ్ళీ కొన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. బోలో దుర్గా మాతాకి. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం మనండి. శ్రీమాత సరస్వతీదేవి దివ్య శరణార్పణమస్తు.
ఈ దండం.